హేమంత్ చిన్నారి ఘటనపై స్థానికులు మనతో పాటు ఉన్నారు. రెగ్యులర్గా అంటే స్కూల్కి సంబంధించి స్కూల్ బాగా తెలిసిన వ్యక్తి ఒకరు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, మీ పేరు?
సతీష్.
ఓకే, మీరు ఇక్కడే ఉంటారు కదా?
అంటే ఇక్కడ లోకలే.
లోకలే. సో స్కూల్ ఎన్ని సంవత్సరాల కింద పెట్టారు ఇక్కడ?
అన్నీ మనం కూడా కొత్తనే అండి ఇక్కడ.
అప్పుడు?
అప్పట్లో కొత్త.
ఓకే
మొన్న అంటే సండే తెలిసిందంట ఇక్కడ. నిన్న నైట్ నుంచి ఇంకా పబ్లిసిటీ అవుతుంది అది.
ఓకే, నిన్న ఈవినింగ్, నిన్న సాయంత్రం నుంచి
నైట్ నుంచి. ప్లేట్ తోటి కొట్టిందంట. మరి ఆ కోపం అబ్బాయి మీద అయితే కోపం, అబ్బాయి మీద అయితే కోపం అయితే ఉండదు.
స్లేట్తోని. ఓకే
మరి ఏ కోపం మీద కొట్టిందో మనకు కూడా తెలియదు. అలా చేయడం మరి దారుణం. అట్లా చేయకూడదు. స్కూల్ మీద కోపం అట్లా అబ్బాయి చూపించిందో అది మనకు కూడా తెలియదు అనమాట. అది అట్లా
ఓకే. సో ఎప్పుడు తెలిసింది? నిన్న సాయంత్రం మీకు తెలిసింది.
సాయంత్రం నుంచి అంతా తెలిసింది అంతే.
ఆ టీచర్ ఎవరైతే కొట్టిన టీచర్ మీకు తెలుసా? ఐడియా ఉందా? చూసారా ఎప్పుడన్నా?
ఐడియా లేదండి, ఐడియా లేదండి. అట్లా
ఓకే, ఏమైనా స్కూల్ వాళ్ళు ఏమంటారు? ఇక్కడ టాక్ ఏంది? లోకల్గా టాక్ ఏం మాట్లాడుతున్నారు స్కూల్ స్టూడెంట్స్ కానీ సిబ్బంది కానీ?
కాకంటే మరి దారుణం, మరీ దారుణం అది అట్లా. చిన్న చిన్న బాబు కదా,
అంటే ఏం జరిగిందని స్కూల్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు?
అంతా మూసేసారు కదా ఇప్పుడు ఎవరు లేరు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు అంతే. అట్లా
అంటే నిన్న ఏముండే టాక్? ఎవరు చెప్తా ఉంటారు కదా, ఏమైంది మీ స్కూలే కదా, స్కూల్లో పనిచేసే ఆయాలు కానీ జనాలు ఉండే అనుకుంటారు ఇక్కడ.
నిన్నటి నుంచి తాళం వేసి, నిన్నటి నుంచి తాళం ఉంది కదా. నిన్నటి నుంచి తాళం ఉండే, అప్పుడే లాగేసారు అన్నమాట ఇక.
సో అబ్బాయి ఎప్పుడు మొన్నే చనిపోయాడా? శనివారం చనిపోయాడా?
సండే రిపోర్ట్ వచ్చిందంట మరి. అట్లా
సండే రిపోర్ట్స్ వస్తే నిన్న చేశారనుకుంటా.
తాళం దామం అవుతూనే ఉంది.
ఓకే, ఆల్రెడీ అయిపోయా అంత్యక్రియలు అన్నీ అయిపోయా అబ్బాయివి? ఎక్కడ ఉంటారు వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఎక్కడ?
మనకు కూడా తెలియదండి అట్లా, ఇక్కడ లోకలే కాబట్టి అంటుంటే వినడే అంతే.
ఓకే, వాళ్ళు లోకలే. సో మొత్తానికైతే అబ్బాయి.
మరీ దారుణం అండి, అట్లా చేయకూడదండి. అబ్బాయికి వెళ్ళి సపోర్ట్ చేయాలని అందరు కోరుకుంటున్నాను అంతే.
ఓకే, నష్టపరిహారం ఏమైనా ఇప్పించారంటారా?
ఏమో అండి ఇక మనకు కూడా తెలియదండి. అబ్బాయి అయితే అబ్బాయికి వెళ్ళి సపోర్ట్ చేయాలని మనసు కోరుకుంటున్నాను అంతే.
స్కూలు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ? మీకు తెలిసి ఉండొచ్చు,
మాకు తెలిసిన కాడికి బాగానే ఉంది.
చాలా సంవత్సరాల నుంచి ఉంది. చిన్న పిల్లగాడు చనిపోయాడు హేమంత్ అని చెప్పి, యూకేజీ. సో అబ్బాయిని టీచర్ స్లేట్తో కొడితే చనిపోయినట్టుగా మనకు తెలిసింది. సో ఇలాంటి ఘటనలు ఎప్పుడైనా స్కూల్లో జరిగాయా ఇంతకుముందు?
తెలీదు. ఎన్నడూ కాలేదు. ఇదే ఫస్ట్ అది.
మీకు ఎప్పుడు తెలిసింది ఘటన జరిగిన విషయం?
నిన్న ఇదే టైంకు తెలిసింది. నిన్న నేను డ్యూటీ పోయొస్తుంటే చూసిన నేను.
సో తెలిసింది.
కానీ తెలియదు.
టీచర్ మీకు ఏమన్నా తెలుసా మీకు ఈ టీచర్?
నాకేం తెలియదు, పెద్దగా ఏం తెలియదు నాకు.
ఇలాంటి అయితే జరగలేదు.
ఆహా.